నమస్తే అందరికీ. ఈ రోజు మనం భగవంతుడు శివుడి చరిత్ర గురించి తెలుసుకుందాం. శివుడు అంటే ధ్యానం, ధైర్యం మరియు ధర్మానికి చిహ్నం. ఆయన చరిత్రను తెలుసుకోవడం ద్వారా మనకు జీవితాన్ని అర్థం చేసుకునే మార్గం కనిపిస్తుంది. శివుడు అనేది సంస్కృత పదం, దీని అర్థం శుభకరుడు. ఆయనకు మహాదేవుడు, భోలేనాథ్, శంకరుడు, రుద్రుడు వంటి అనేక పేర్లున్నాయి. హిందూ మతంలో త్రిమూర్తుల్లో ఒకరైన శివుడు విధ్వంసకర్తగా పరిగణించబడతాడు. ఆయన విధ్వంసం అంటే నాశనం కాదు, అది పునర్నిర్మాణానికి దారి తీసే మార్గం. శివుడి జననం గురించి అనేక కథనాలు ఉన్నాయి. కొన్ని పురాణాల ప్రకారం శివుడు స్వయంగా ఆత్మతత్వం నుండి ఉద్భవించాడు. ఆయనను ఆదిశక్తి పార్వతితో కలిపి శివశక్తి అంటారు. శివపురాణం, స్కందపురాణం, లింగపురాణం వంటి పుస్తకాల్లో శివుడి చరిత్ర గురించి విస్తృతంగా పేర్కొనబడింది. శివుడి నివాసం కైలాస పర్వతం. ఆ పర్వతాన్ని శాంతి, పరబ్రహ్మ స్థితిగా పరిగణిస్తారు. అక్కడ ఆయన తపస్సులో లీనమై ఉంటాడు. ఆయన తోడుగా నంది అనే వృషభం, గంగాదేవి జటాలో ప్రవహించుట, నీలకంఠుడిగా హలాహల విషాన్ని తన కంఠంలో నిలిపి ప్రపంచాన్ని కాపాడిన ఘట్టం ప్రసిద్ధి చెందింది. పార్వతీదేవి శివుని భార్య. ఆమెను శక్తి స్వరూపిణిగా పరిగణిస్తారు. శివుడితో కలిసినప్పుడు వారు శివశక్తి అని పిలవబడతారు. వీరికి కుమారులు కార్తికేయుడు మరియు వినాయకుడు. ఈ కుటుంబం సంపూర్ణమైన దేవతా కుటుంబంగా పూజించబడుతుంది. శివుడికి భక్తి మార్గం ద్వారా చేరుకోవచ్చు. ఆయన అనుగ్రహం పొందాలంటే హృదయపూర్వకంగా భజనలు చేయాలి. శివరాత్రి రోజున చేసే ఉపవాసం, జాగరణ, అభిషేకం చాలా ఫలప్రదమైనవి. ఓం నమః శివాయ మంత్రం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. శివుడు సాధారణ జీవనశైలికి ప్రాతినిధ్యం వహిస్తాడు. ఆయన ఒంటరిగా జీవిస్తూ విలాసాల నుంచి దూరంగా ఉంటాడు. అదే భోలేనాథ్ గారి ప్రత్యేకత. ఆయన్ని పూజించడం ద్వారా మనలో సాధన, త్యాగం, సహనం పెరుగుతాయి. ఆయన్ని అర్థం చేసుకోవడం అంటే జీవన పరమార్థాన్ని తెలుసుకోవడమే. ఆయన అర్ధనారీశ్వర రూపం అంటే శివుడు మరియు పార్వతి కలసి ఒక రూపంగా ఉన్నారు. ఇది స్త్రీపురుష సమానత్వానికి ప్రతీక. ఈ తత్వం ద్వారా మనం సృష్టిలోని సమతా భావాన్ని గ్రహించవచ్చు. శివుడు తాండవ నాట్యం చేస్తాడు. ఈ నాట్యం సృష్టి, స్థితి, లయకి సూచిక. ఆయన నాట్య రూపాన్ని నాటరాజ అని పిలుస్తారు. ఈ రూపం విజ్ఞానానికి, కళకు చిహ్నం. నాటరాజ రూపం అనేక కళాకారులకు స్ఫూర్తిగా నిలిచింది. శివుడు లింగ రూపంలో పూజించబడతాడు. శివలింగం శాశ్వతత్వానికి సూచిక. ఇది అనంతాన్ని, నిరాకారాన్ని సూచిస్తుంది. లింగ పూజ ద్వారా మనం సృష్టి తత్వాన్ని గుర్తించగలుగుతాము. భారతదేశంలోని కాశీ విశ్వనాథ్, కేదార్నాథ్, సోమనాథ్ వంటి అనేక ప్రసిద్ధ శైవక్షేత్రాలు ఉన్నాయి.
ఇవి శివభక్తులకు అత్యంత పవిత్రమైన క్షేత్రాలుగా పరిగణించబడతాయి. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు అక్కడికి వెళ్లి శివారాధన చేస్తారు. శివుడు అన్న మాట వినగానే మనకు అంతర్గత శాంతి కలుగుతుంది. ఆయన భక్తికి ఏ హద్దులు ఉండవు. హిమాలయాల నుండి తమిళనాడులోని చిదంబరం వరకు శివుడి ఆలయాలు మనకు ఆధ్యాత్మిక చైతన్యాన్ని అందిస్తాయి. శివుని చరిత్రను తెలుసుకోవడం మనం మన ఆత్మను తెలుసుకునే ప్రారంభం. ఆయన కథలు, ఆయన రూపాలు, ఆయన తత్వం all are beyond time and logic. శివుడు అంటే శాశ్వతం, శివుడు అంటే శాంతి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.